హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు అయితే లంచ్లోకి కోడిగుడ్డు మునక్కాయలు వేసి పులుసు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కదా, వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగట్లకు కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే నేను లంచ్లోకి చేస్తున్నానండి, కోడిగుడ్డు మునక్కాయల పులుసు. నేను ఎలా చేస్తాననేది వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి నేను 15 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఇంకా ఈ కోడిగుడ్డు మునక్కాయల పులుసు నేను ఎలా చేస్తాననేది వీడియో చూసేయండి. కోడిగుడ్లు ఉడికించి పొట్టు తీసి పెట్టుకునేసానండి. వీటికి ఇంకా ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే మునక్కాయలు కూడా కట్ చేసి పెట్టుకునేసాను. ఇంకా పులుసు చేసుకోవాలి. ఈ కోడిగుడ్లు మునక్కాయలు పులుసు నేను ఎలా చేస్తాననేది చూసేయండి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకునేస్తున్నాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ లైట్గా వేయించుకోవాలండి. ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మునక్కాయలు వేసుకోవాలి. ఈ మునక్కాయలు వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. మునక్కాయలు అయితే 5 నిమిషాలు బాగా వేయించుకునేసానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన టమాటాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకొని టమాటాలు మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకునేసి ఒక 3 నిమిషాలు ఈ టమాటాలను బాగా మెత్తగా ఉడకనిద్దాము మూత పెట్టి. చూడండి, 3 నిమిషాలు అయితే అయిపోయిందండి. టమాటా మెత్తగా ఉడికిపోయింది. ఇద్దో చూడండి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకునేసేయాలి. రెడ్ చిల్లీ పౌడర్ను బాగా వేయించుకునేసిన తర్వాత ఇప్పుడు చింతపులుపు వేసుకునేయాలండి. చింతపులుపు వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుందాము, కూర చిక్కబడాలి కదా. ఈ మునక్కాయలు ఉడకడానికి ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకునేసేయాలండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా పులుసుని ఉడకనిద్దాము. 5 నిమిషాలు అయితే పులుసు బాగా ఉడికిందండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకునేద్దాము. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకునేసానండి. ఘాట్లు పెట్టుకొని ఎగ్స్ అన్నీ వేసుకునేద్దాము.
ఎగ్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఈ పులుసు గుడ్లకు బాగా పట్టే విధంగా ఉడికించుకోవాలి. మూత పెట్టి పులుసుని బాగా ఉడకనిద్దామండి. ఈ స్టేజ్లోనే మీకు ఉప్పు కారం తక్కువగా ఉంటే వేసుకొని బాగా కలుపుకోండి. 5 నిమిషాలు అయితే పులుసుని బాగా ఉడికించుకునేసానండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకునేద్దాము. అంతేనండి, కోడిగుడ్డు మునక్కాయల పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది కమ్మగా తినడానికి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా నేను వేడి వేడిగా రైస్ కూడా చేసాను. ఇంక సర్వ్ చేసుకొని తినడమే ఆలస్యము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. వేడివేడిగా రైస్ చేశానండి. ఇప్పుడు సర్వ్ చేసుకొని తిందాము. ఎమ్మి ఎమ్మి మునక్కాయలు guddu pulusu అండి. చాలా బాగుంటుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కోడిగుడ్డు మునక్కాయల పులుసు చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైతే చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి ఇలా ఒకసారి, చాలా బాగుంటుంది. ఇంక ఈరోజైతే లంచ్ లేక్ చేశాను కోడిగుడ్డు మునక్కాయల పులుసు. చాలా బాగుందండి. ఎంత బాగుంది, వేడి వేడిగా తింటా ఉంటే చాలా బాగుంది. చాలా బాగుందండి. అసలు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సూపర్, చాలా బాగుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి నేను 15 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. Bye.